క్రొకడైల్.
వద్దన్నా.
ఈ దాకా వస్తుంది స్మెల్. ఆహా, ముక్కులకనే వస్తుంది గాడు.
గుణ కేసు వచ్చేసింది.
పెద్ద కోతిరా.
నువ్వే పెద్ద కోతి కనిపించవు కానీ నీ ఫ్రెండ్ని మెచ్చుకోవాలి ఇంకా కృష్ణుడిని.
ఎవరు చచ్చిపోయినారా?
ఫ్రెండ్షిప్ ని మించిన బాండింగ్ ఉందా మావా లోకంలో?
ముంగటైతే ఎంత ఫాగ్ ఉందంటే మాకేం కనిపిస్తలేదు లోపలికే. సో గాయ్స్, మేము మొత్తానికి అయితే ఫ్రెష్ అయ్యి డైరెక్ట్ బోటింగ్ అయితే వచ్చాం అనమాట. మేము ఏడైది
ఇది కొడైకెనాల్
కొడైకెనాల్ బోటింగ్ అనమాట. 80 ఫీట్స్ అనమాట కింద.
TDDL అని ఉంది, తమిళనాడు టూరిస్ట్. ఇప్పుడు మనమైతే బోటింగ్ 4 మెంబర్స్, తర్వాత సింగిల్ కూడా ఉంది.
మజాగా మడతేస్తివే పీచు మిఠాయ, అమ్మో పీచు మిఠాయ.
సింగిల్ కి 4 పీసెస్ ఉంటే మంచిగా ఉంటుంది కదా అన్న సింగిల్ జరా. అయ్యో నేను వేసుకోలే, మీరు అందరు వేసుకోరు. చాలు
సింగిల్ది దొరకలేదురా, ఒకటే ఉంది.
సింగిల్ ఎందుకు ఏమని చెప్తున్నా కదా,
इसको लगाने नहीं यार, करो टाइट करो, चले जाएगा पानी में।
సంకలకెళ్ళి వెళ్ళిపోయింది అనుకో, 80 ఫీట్స్ కిందికి పోతాం.
वो तो ये ज़्यादा है भाई, यहाँ से गया तो सीधा टैंक बंड में निकलता।
ఏమన్నా అయితే కదా.
చెప్పలేం, God is great.
अरे
గ్రేట్, గాడ్ is great అన్న. ఏం చేయడు.
అయ్యో సింగిల్ అయితే నేను పోతున్నా.
నువ్వు సింగిల్ వెళ్ళిపోతున్నావు ఫస్ట్.
నాడు కలిసి పోదాం भाई, एक मिलके जाते पूरे 3 जने आ जाओ, मैं 20 मिनट कर लेके सीधा उसमें आ जाता।
ఓకే,
ఓకే, ఫస్ట్ అయితే మనము 3 మెంబర్స్ అంటే 2 మెంబర్స్ కూడా హైలైట్ ఉందన్నా. హలో, 2 మెంబర్స్ తీసుకొని రేస్ పెట్టుకొని ఉండే మనం.
అవును పెట్టుకునేది ఉండే. And by the way phone జోబులో పెట్టుకో, 80 ఫీట్స్.
ఏం కాదు వేసుకున్నావా? అరే గునా కేసు పోదామన్నా, గునా కేసు పోతాం.
దీని తర్వాత వెళ్ళిపోదాం ఆడికే.
ఓకే, సో దీని తర్వాత మనం గునా కేసు అయితే పోతున్నాము. అదే మంజువెల్ మజ్
నువ్వు నా బాధ్యత బాబు, నీ మమ్మీ నాతో పంపించింది, నన్ను అడుగుతుంది, అంత ముంగడ ముంగడ పోకు.
అయితే కొడదామా? వద్దులే గాయస్, మేము బోట్లు ఎక్కినాక తీస్తా, జర భయం అవుతుంది నాకు. బోట్లు ఎక్కినాక తీస్తా.
అన్న
Don't change your Don't change your places.
opposite.
Don't remove your life jacket. Okay.
Okay, 1 minute.
ఇక్కడ ఇక్కడ అమ్మా అన్న, fishes available? Danger? No danger.
Don't
Put hand in water.
No hands.
Crocodile.
Crocodile అరే అన్న వద్దన్నా, crocodile no crocodile పక్కా
Crocodiles ఉన్నాయంట.
No, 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 no.
అన్న. వాటర్ అన్నా
ఏ కైసా పల్తానా ఇస్కో?
ऐसा मारो सामने.
ఐసి
అన్నా క్రొకోడైల్ పక్కా. No hand putting, no crocodile అన్న.
no.
టర్నింగ్.
Don't stand on don't remove.
ఇది స్టీరింగ్ అనమాట.
అరే రన్నింగ్ రేస్ అవుతుందా?
అరే పోతలే అని నేను ఎంత దొక్కినా
రన్నింగ్ రేస్ కర్రే దొక్కుతుండీడు.
లెఫ్ట్ అయిపోతున్నా నిన్నే.
లెగ్ వర్కౌట్ అయిపోతుంది జాన్కి కూడా. ఇక ఈయన చూడు, ఒంటరి పక్షి, ఒంటరి పక్షి.
క్రొకడైల్స్ ఉన్నాయంట చూసి.
క్రొకోడైల్స్ ఉన్నాయంట. మీరు వస్తుంటే
దేనికన్నా భయం నువ్వు ఉన్నాక చెప్పు, నువ్వు ఉన్నాక భయం భయపడాలా చెప్పు.
చూడు.
అన్నయ్య ఒక్కడు మంచి తిరుగుతున్నానా? అగో
అరే లెగ్ వర్కౌట్ చేస్తున్నట్టుంది. నూకేది తీసుకునేది ఉండే కదా.
ఆ నూకేది మన చేతులు ఉండదు, వాళ్ళు నడిపిస్తారు. సో గైస్ ఈ బోటింగ్ అయితే కొంచెం బోరింగ్ ఉంది కదా,
చూసారా గైస్, బోరింగ్ ఉందా? నాకు భయం వేస్తుందిరా.
థ్రిల్లింగ్ ప్లస్ బోరింగ్ ఉందన్నమాట. జిజ్జన భయపడుతుంటే థ్రిల్లింగ్ ఉంది, జిజ్జన సైలెంట్ అయితే బోరింగ్ అయిపోతుంది.
అరే తీసుకురాలని గుర్తు. రే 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 చేయండి అన్న, మా వాడు అలసిపోయిండు, తొక్కనికి వచ్చలేదు మా వాడిని.
అమ్మా
రొట్టెలు తిన్నాంగా
అమ్మా వస్తున్నాయి కదా,
చాలా రేపు
వస్తున్నాయి. ఆగనా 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 ఆగనా.
రన్నింగ్ రేస్ పోయినట్టు చేస్తారు మా వాళ్ళు. చెప్పు చెప్పు చెప్పు.
అయ్యో అది గుద్దుతామైంది ఇప్పుడు మనం. అగో అది గుద్దుతాం. జిజ్జన దాన్ని పెడదామా తడి? అగో వెనకాల చూడు, ఇగో మలుపుతున్నట్టు.
అరే మళ్ళీ చూసిరా మళ్ళీ కూడా. అరే అటే పోతున్నాయేమరా. అరే దాన్ని ఆకి దిగుతుందిరా. అరే
అయ్యా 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 లే రస్సి గిస్సి ఏం లేదా? అయ్యో రివర్స్ చూడు, రివర్స్ చూడు, రివర్స్ చూడు, రివర్స్ చూడు, రివర్స్
నేను
రివర్స్ చూడు, రివర్స్ చూడు.
ఆడుంది అటు పోవద్దన్న మాట నాకు అర్థం. భయ్ పంపే నైట్. అరే వాన్ జావు, వాన్ జావు,
ఇటు ఇటు కొట్టు, ఇటు పోదాం.
గోదేర్ గోదేర్. అరే అటు పోవద్దురా.
మలుపుతున్నా, యూటర్న్ కొడుతున్నా. అని ఇటు ఉంది చూడు, తాడు చూడు.
అరే
పోవచ్చా చూడు, లెఫ్ట్ పోవచ్చా?
అటు పోవద్దు, అదంతా ఆడాగో 80 ఫీట్ ఉందంట లోతు.
అరే ఇల్లు అట్లా గాడి కా మోటార్ మనిషి
అది సైకిలే
ఏ లేదు మోటార్.
చూడన్నా, తొక్కుతున్నానే అయితేలే. ఓకే గైస్, నేను ఈ బోటింగ్ మొత్తం అయిపోయినాక తీస్తాను అనమాట, అయితలేదు
A few moments later.
Very లెగ్ వర్కౌట్ అయింది.
guys. మొత్తానికి Without gym leg workout అయితే అయిపోయింది అనమాట. మనకి బోట్ దొరుకుతుంటే అమ్మా
వీడ మిర్చిలేమరా గిట్లున్నాయి, మిర్చిలే మసాలా తీయడం
ఏంది ఇది మసాలా టీయా? ఇప్పుడు మనం గునా కేవ్స్ పోదాం.
అంకుల్
గునా కేవ్స్, డెవిల్స్ కిచెన్.
గునా కేవ్సా చూద్దాం, దాంట్లో రెండు మూడు ఉన్నాయి చూద్దాం.
ఏమి చూస్తారా ఇంకా?
ఇక నియర్ బై ఫస్ట్ ఏడుందో అది పోయినాక గునా కేవ్స్ కొంచెం దూరం ఉంది. బ్రెడ్ ఆమ్లెట్, బ్రెడ్ ఆమ్లెట్ బనాదో 4 ప్లేట్
అమ్మ చాయ్ నీయే వదిలే చాయ్.
చాయ్ కూడా ఉంది, మసాలా చాయ్ ఉంది. ఫస్ట్ తిందాం రా పోయి, ఆకలి అవుతుంది.
అమ్మా గైస్ నిజంగా చెప్తున్నాం కదా, అది రాత్రి మాకు టార్చర్ ఉంటుంది వండుకునేటప్పుడు.
చాలా పిలుస్తున్నాం. ఎందుకుంటుంది టార్చర్?
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
నొప్పి నాకు
మనకు కాదురా టార్చర్, మాకుంటుంది.
టైంకి నువ్వు టైంకి అనుకుంటున్నావు రా, నీకేం లేదు, మాకు టార్చర్.
నీకు నువ్వు 8 8 గంటలు అంటున్నావు
ఎందుకు
ఎందుకా
ఎందుకా? డ్రైవింగ్ చేసి అలసిపోయి.
మొత్తం సుస్తు లెక్కలు చేస్తుండు.
డైరీ చేస్తా, పచ్చి గుడ్డు నోట్ల వల్ల కొట్టుకోవాలి.
చెప్పురా. మిషన్ ఎగ్, మిషన్ కాయ ఎగ్. ఓకే, మిషన్ ఎగ్ అంటే కష్టం అయితే వద్దు.
పెట్టేసి
బాగా తీసుకొని నోట్లో వేసుకునేటట్టే బిల్డప్ ఇచ్చినా నన్ను.
వేసుకోవచ్చు. అది ఏంటంటే
వేసుకో మరి.
ప్రాబ్లం అయితే
సరే
మిషన్ అది
అయ్యో
మిరపకాయ మిరపకాయ అల్లం తిన్నాను, అల్లం తీసుకొని తిన్నాను లైవ్లో.
మంచిది కాదు. చిన్న పీస్ ఏంటా
అంతనంత తిను, కచ్చ కచ్చ నమ్మలేయాల.
ఇది తినేయచ్చు బాబు. చిన్న చిన్న చెప్పకు,
సరే సరే తినానా, ఉంచొద్దు మరి.
చిన్న చిన్న చెప్పకు.
చూపు ఎంత తీసుకున్నావు? ఓకే ఓకే తిను, వేసుకోను అట్లా
నీకు టాస్క్ ఇస్తా ఆగ.
వేసుకో. అయ్యో చిన్నదే కదా అన్న, తిననా? లే మొత్తం వేసుకో, మొత్తం వేసుకో. తిను తిను, నమ్లు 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 నమ్లు. జిజ్జన్నా జిజ్జన్నా నమ్ముతలేవు, నమ్లానా?
इसको भी खिलाएंगे, इसको भी खिलाएंगे थोड़ा పెద్ద టాస్క్ ఇస్తా.
మేము మీకు ఖ్యాతం చీ, నేను కూడా తింటా. సరే తిను తిను. ఆను ఆనా ఆనా అంటే ఆన్ ఆన్ ఆన్. ఆహా ఈడు దాకా వస్తుంది స్మెల్. ఆహా ముక్కు లెక్కన వస్తుంది గాడు.
తూల తీరిందా, తూల తీరిందా.
ఓకే అదే
నమ్మలేసినావా? నైస్ నైస్. మా జిజ్జాన డేర్ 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 చేసేటాడే, డేర్ చేసేటాడే జిజ్జాన.
ఇప్పుడు ఈ డేర్లు డేరు
నువ్వు వేస్తావా?
ఇట్లాంటివి చెప్పకు. నేను చేస్తారా బ్రెడ్ ఆమ్లెట్ తింటా, చూస్తావా?
నేను కూడా తింటా.
ஆசை தோசை அப்பளம் வடை ஆசைப்பட்டத
ఇంకోటి చెప్పు. ఈ చిన్న చిన్న
తినే తినే మనకి ఏం చెప్పాలని ఇంకా నీకు క్యాబేజ్ ఉందా?
అవి కూడా చిన్న చిన్న
అరే ఈ రోడ్డు మధ్యలో డిప్స్ కొట్టరా, కొట్టరా, డిప్స్ కొట్టరా.
కొడతా ఎంతసేపు రోడ్ మధ్యలో ఇది కొట్టాలా?
ఈడ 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 కొట్టు, కొట్టు.
ఈడనా
100 కొట్టరా.
ఎన్ని కొట్టినారా? 6, 7, 8,
బలి బలి రా బలి సాహోరే బాహుబలి.
9.
4 5 6.
అరే కాదా
వెనకాల కార్ వస్తుంది యాక్చువల్లీ. సో అందుకు ఆపేసిన లేకపోతే వందో కొడతా, వందో కొట్టండి ఆపం మనం, వందో కొట్టండి ఆపము.
కొట్టా వనుకోవాలిరా, వెళ్ళిపోతుందిరా పైనకి వెళ్ళి.
కార్ వస్తుందని చెప్పి ఆపినాం.
చాక్లెట్ ఇస్తుందా? బాయ్ బాయ్ థోడా దో
ఏ కొంచెం చాక్లెట్
Special special.
Chocolate
Special chocolate
What's price for this? అవును నేను తిన్నాక చెప్తా, మంచిగా ఉంటుంది.
కిస్మిస్
అచ్చా
బాగా రావద్దు.
నైస్,
ఇయ్యి ఇయ్యి కొంచెం
అచ్చా జబర్దస్త్.
అంతగానో వద్దు,
ఒరిజినల్. తిను తిను తిను.
అంతగానో వద్దు.
అనే కివి
Hello hello.
So అది మొత్తం ఈయన బ్లాగ్ అయిపోతుంది అనమాట. మనము వేరే ప్లేస్ వెనక తీసాం.
Few inches later.
భాష రాక చాలా టార్చర్ అవుతుంది.
ఇది వచ్చేసి 50 years old tree.
ఎవరు ఏడుంది ట్రీస్ ఉన్నాయి ఇక్కడ, ట్రీ లేదు, ట్రీ అంట.
ఏడుందన్న ట్రీ ఏడుంది ఈడ? ట్రీసా ట్రీయా? కాకపోతే దానిపైన ట్రీ ఉంది కదా.
ఎవరినైనా అడగాలి.
అసలు గైస్ ఎలిఫెంట్స్ ఉంటాయి, డూబ్ ఎలిఫెంట్స్, డూబ్ ఎలిఫెంట్స్.
భయం.
ఫైనల్లీ మేమైతే గునా కేవ్కి అయితే వచ్చేసినాం అనమాట, డెవిల్స్ కిచెన్. ఇప్పుడు అంటే ఇక సినిమాలో చూసినప్పటి నుంచి ఒకటే పోవాలా పోవాలని ఉండే. సో ఫైనల్లీ వచ్చేసినాం మేము. చూపిస్తా మీకు, దిగినాక చూపిస్తా
Finally we reached Guna cave.
Finally
ఇది ఒకటే గునా కేవ్, గునా కేవ్ పట్టుకొని ఉన్నాడు, ఏదో సినిమాలో చూసిందంట.
మా సిస్టమ్.
బబ్బు గాంధీ గుణ కేవ్స్ వచ్చేసింది.
మనం టికెట్ తీసుకోలేదు ఇప్పుడు,
లేదు లేదు
ఫీడ్బ్యాక్ కాంప్లిమెంట్ అంటున్నావు, అవసరం లేదు. అరే టికెట్ తీసుకోవాలా, టికెట్ తీసుకోవాలా, తీసుకో.
టికెట్ తీసుకోవాలా? సారీ గుణ కేవ్స్
గునా కేవ్స్కి అయితే వచ్చేసినాం అనమాట మొత్తానికి. సో
అబ్బా గునా కేవ్ తెలియదు,
ఏంటది?
తెలుసు.
తెలియదా?
ఆహా
ఈ గునా కేవ్స్ గునా కేవ్స్ అని పట్టుకొచ్చినవురా నువ్వు బబ్బు.
ఈడ ఏముంటుందో చూస్తాం గునా కేవ్.
మస్తు ఉంటుందన్నా, ఆగో
ఈ మంజుమాల్ మంజుమాల్ ఎవడరా అని దోశ అని తీసింది. ఎందుకురా నువ్వు అని సందులో పడ్డావు? నీ గురించి మాడి ఇటు దాకా పట్టుకొచ్చిండు
ఆగా
మాట కొంచెం తడబడుతుండగానే ఏమైంది మామా అంటూ.
దోస్తు పట్టుకో.
అది ఎట్లా అంటే 500 ఓల్డ్ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయా?
మీకు చూపిస్తా.
అమ్మో అయ్యో అన్ని ఎత్తా అంటే ఇది ఒక ఎత్తు.
ఓ అమ్మాయి మీకు చూపిస్తా అమ్మ. గైస్ మొత్తానికి అయితే వచ్చేసినాం అనమాట. మనం ఇంక కిందికి పోవాలన్నా, కిందికి.
కిందికా గుణ కేవ్స్ కిందికా?
అవు దా, అవు దా.
అంటే ఎప్పటి నుంచో ఉండే గాయ్స్ నాకు రావాలి రావాలి అని చెప్పేసి.
అవును.
ఇక మాతో ఉండే కాబట్టి వచ్చిండు.
వచ్చిన, ఈడి దాకా వచ్చినామని చెప్పి వచ్చినాం. ఈయన ఏమన్నాడు, ఆ చెట్టు ఉందంట ఏదో 500
ఇది దాకా 500 years old
ఏం
ఏం లేదు ఆడ.
చెట్టు అంట అది.
చేసారంటే 500 years old చెట్లు ఉంటాయి అది ఇది అని చెప్పేసి టికెట్ 10 10 రూపాయలు తీసుకొని 40 రూపాయలు పోయి చూస్తే నార్మల్ చెట్లు ఉన్నాయి అలా.
లోపలేం లేదు, డొల్లా.
మన ఇంటికాడ కూడా ఉంటాయి అవి, మూర్ల కాడ,
మంచి స్కామ్ చేసారు మా కాడ.
మన ఇంట్లో ఓ క్యాంపస్ కాడ కూడా ఉండే, ఇంటికాడ, సారీ ఇంట్లో అంటున్నా.
ఓ క్యాంపస్ కాడ
బా క్లౌడ్స్ ఉంటే బిస్కెట్ అన్న.
క్లౌడ్స్ ఉంటాయి, బిస్కెట్ అంట అన్నీ ఇడే.
ఏ ఆల్రెడీ నలుగురు కోతులు,
నువ్వే పెద్ద కొద్దిరా
నువ్వే పెద్ద కోతి కనిపించవు కానీ
ఎక్కడ ఉంటుంది.
లేదు గాయస్. ఇంకా ఎవరైనా అడగమంటావు?
పక్క
అడగకపోతే
అడిగితే
వీడు ఏం చేస్తాడంటే మెల్లిగా మాట్లాడిపించి నాకు సెట్ చేయరు అది ఇది అని చెప్తున్నాడు.
అలా అడుగు. సరే అలా అడుగుపో, అలా అడుగుపో, అలా అడుగుపో,
ఎంత గలీజ్గానే ఉన్నారా బాబు నువ్వు. అదే వీలైతే
అలానా?
అడుగుపో.
పక్కా
ఎక్స్క్యూజ్ మీ, గునా కేఫ్స్ నాకు తమిళ్ తెలియదు, ఇంగ్లీష్ పేసు, హిందీ ఇంగ్లీష్ is తరఫ్ జాయియే.
హిందీ
Thank you, thank you.
చూసినావా చూసినావా?
నిలబడ చాలా డేరుందన్నా జిజ్జనా.
అయ్యా ఈ వీడియో ఇంకెవరైనా అయిపోయిందా?
ఈమె కూడా అడుగు, ఈమె
ఏం అడుగుతావు అనేసి ఏం అడిగినా?
ఇప్పుడు మీకు మూవీలో అయితే ఒక చెట్టు అయితే కనిపిస్తుంది కదా,
అరే ఏ చే క్యా 500 కా?
ఇదే
డేంజరస్ ఉందా?
మూవీలో ఉండి అందరు ఫోటో దిగుతారు కదా, అండ్ వాళ్ళ ఎవరైతే వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడో ఉండని
పైన
అరే ఆడ కాజల్ ఉందిగా.
ఏడా జాలీలు, జాలీలు,
ఏడు జాలీలు.
ఆ జాలీలు పని దుంకుదాం దా.
నేను దుంకానాయనా, నువ్వే దుంకు రాపో.
ఏం కాదు, ఏం కాదు, ఇగో చూపిస్తా.
ఏ నేను దుంకా. ఏంద్రా అది? అరే అరే ఈడేమో చేపిస్తుండు మాతోని జాలీలు గీలీలు అనుకుంటా.
దానిపైన నించో, ఏం కాదు.
అది వెళ్ళిపోగల సందులా. అమ్మో
ఏడు పోతుందిరా ఇది?
वो कितना अंदर है देखो.
ఇదిగో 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 చూడు, ఇది చూడు, చెట్లు వచ్చిన అది ఆడ కనిపిస్తుంది చూడు నీకు. ఇట్రా చూపిస్తా.
ఇదా అమ్మో, it's not that deep.
ఇది ఉంటుందన్నా
మోరి నీళ్ళు పోతాయి దాంట్లోకి వెళ్ళి, మళ్ళీ ఆ సిద్దిపేటలో పోతాయి సైడ్లోకి వెళ్ళి రోడ్ మీద.
మొర్నీలా
అన్న ఏంది బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్ గా చేస్తుంటే.
అది
అట్లనే ఉంటుంది. తెలంగాణ నుంచి వచ్చినాం కాబట్టి మనము. ఇగో యాక్చువల్లీ అప్పుడు వాళ్ళు ఏం చేసిర్రు అంటే ఇంట్లోకి పోయిర్రు అన్న, ఇంట్లోకి పోయిర్రు.
ఎందుకు వెళ్ళారా? ఓకే,
ఇగో చూడుదా.
వాళ్ళు బాయ్స్ అంట ఇక్కడ నుంచి పోయినారు కిందికి,
స్వర్గమే నన్ను
மனிதர் உணர்ந்து கொள்ள இது மனித காதல் அல்ல, காதல் அல்ல.
స్వాగతించనే.
కానీ చాలా లోతుగా ఉంది అది.
ఇది డేంజర్ ఉంది,
It's not easy, risk అది చాలా. సో ఈజీగా వేయద్దు.
సుభాష్ ఎవడైతే కింద పడ్డాడో వాని పేరు సుభాష్.
సుభాష్ నిజంగా నువ్వు పోయినావు కానీ డేరింగ్ ఇది మెచ్చుకోవాలి, కానీ నీ ఫ్రెండ్ని మెచ్చుకోవాలి ఇంకా తీసినోడిని.
ఎవరు చచ్చిపోయినారా?
ఫ్రెండ్షిప్ని మించిన బాండింగ్ ఉందా మావా లోకంలో?
ఎవడైతే కింద పడ్డాడో లేలే అంటే ఒక 150 ఫీట్ కిందికి ఉంటుంది, 150 ప్లస్ కిందికి ఉంటుంది. దాంట్లోకి వాళ్ళ ఫ్రెండ్ దిగి వాడిని తీసిండు, బతికిండు.
బతికినారు.
బతికిండు, ఇద్దరు బతికిండు. సో that is story,
ఎక్కడ? తమిళనాడు వాళ్ళు
ఇదే ఇక్కడనే
Manjummel Boys story movie అదే.
బతుకు రాదు కూడా.
రియల్ స్టోరీ.
అయితే ఆ మూవీ రిలీజ్ అయినప్పుడు ఎవరైతే ఆ రియల్ క్యారెక్టర్స్ ఉన్నారో రియల్ లైఫ్లో అయింది, వీడికి విజిట్ కానీ కూడా వచ్చింది మళ్ళీ సెకండ్ టైం.
మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వచ్చిర్రు, ఇంకోసారి కాకుండా మళ్ళీ వచ్చిర్రు.
అప్పుడు కింది వేరే నా తీటగాళ్ళు ఉన్నప్పుడు, ఇప్పుడు జర మంచోళ్ళు వచ్చేసింది.
ఆ తీట సెట్ అయిపోయింది, పురుగు బయటికి వచ్చేసింది, సెట్ అయిపోయారు
ఇప్పుడు ఇక్కడ జాలీలో వేసేసారు. సో చూపిస్తాను నీకు, అడిగి పోదాం ఒకసారి పైకి, నేను చూడలేడతా.
మొత్తం మీద. చలో
అటు పోదాం దా, అటు పోదాం కదా గైస్. చెప్పనా? సో గైస్ మీరు చూసుకోవచ్చు ఎంత
సో ఎంత డీప్ ఉందో, 150 ఫీట్ కింద ఉందంటే వాళ్ళ ఫ్రెండ్ తీసిందంటే వానికి చాలా గట్స్ ఉన్నాయి.
ఎట్లా హెలికాప్టర్తో తీసిన
తీసినవాడిని గట్స్ ఉన్నాయి చాలా.
తాడు కట్టిర్రని ఒకటి, పైన వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఫ్రెండ్స్ ఉన్నారు.
సో ఏమైందంటే అది కనిపించలే. పో మనం కూడా ప్లేస్.
వద్దులే నాకు లేదు, నన్ను లేపుతావు నువ్వు?
నువ్వు పడతావా అన్న? పులి పులి వస్తుందా నువ్వు పడితే?
అరే పులి పులి పులి
నీకోసం పులి వస్తుందా నా పులి? సో గైస్ మొత్తానికి అయితే మనం గుణ కేవ్స్ అయితే చూసేసినాము.
చూసేసినాము. ఫోటోషూట్ కూడా అయిపోయింది.
మంచి క్రేజీ క్రేజీ పిక్స్ అయితే వచ్చినాయి అనమాట.
హైలైట్ ఫొటోస్ వచ్చినాయి,
లైక్ న్యాచురల్ పిక్స్ అయితే వచ్చినాయి. ఎట్లా వచ్చినాయి జిజ్జానా పిక్స్?
అస్సం వచ్చినాయి,
వస్తాం వచ్చినాయి. స్టేటస్లో
నెక్స్ట్ లెవెల్.
సూపర్ వచ్చినాయి.
పెట్టుకుంటా చూడు.
సో స్టోరీలు కుదురుతా చూడు మీరే. ఓకే అని అసలు యాక్చువల్లీ మనము కిందికి పోతుండే, అదే మన వాళ్ళు మంజుమ్మల్ బాయ్స్ పోయి చూడు, ఆడికి పోతుండే మన భయపడ్డారు మన అన్న వాళ్ళు.
ఇప్పుడు కానీ క్లోజ్ ఉంది గేట్.
అంటే నేచర్తో నువ్వేనా నేచర్తో మా ఆడొద్దని.
మజా కాడదు
మజా కాడదు కానీ ఆట ఆడుకోవద్దు, ఆట ఆడుకోవద్దు దాంతో.
నీకు ఆ డేర్ ఉందా? నీకు ఆ డేర్ ఉంది, ఆట ఆడుకోద్దు అంటే నాకు భయమే, బట్ సేఫే ఆడ.
మింగేస్తాను.
అంటే కింద కాదు, కింద కింద
కానీ వేసేసారు గేట్లు వేసేసారు,
గేట్లు ఉన్నాయి కాబట్టి సేఫ్.
గేట్లు వేసేసినారు.
లోపల పోనీకి ఛాన్స్ లేదు ఇప్పుడు.
లేకపోతే పక్కా ట్రై చేస్తుండే పోనీకి, ఎందుకంటే మనకి అడ్వెంచర్స్ అనేవి చాలా ఇష్టము. నిన్న రాత్రి కూడా డేంజర్ ఉండే.
నిన్న ఇప్పుడు
చాలా డేంజర్ ఉంది.
ఎట్లుండే రూట్?
అందుకనే తొందరగా
రోషన్ ఏం చేసిండంటే ప్రేయర్ చేసిండు రాత్రి ప్రేయర్ చేసిండు.
అందరు ప్రేయర్ చేసుకుంటా
అసలు ట్రిప్ అంతా పాట పాడలే, ఏం చెప్పలే కానీ పాట పాడేసిండు రోషన్.
ఏ టూ మచ్ డేంజర్ ఉండే.
నా వాక్యం చదివినా
వాక్యం కూడా చదివిండు.
సో క్రేజీ మంచి మూమెంట్స్ అయితే మేము బిల్డ్ చేసుకున్నాం అనమాట.
అలా ఎట్లున్నాయి డేంజర్.
మేము బిల్లే కాదు బిల్.
బిల్లే బిల్లే ఏం మాట్లాడతాను.
Build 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 create build చేసుకున్నాం, క్రియేట్
Build, create, made.
ఇప్పుడు సీదా మునార్.
చేసుకుంటున్నాం.
ఇప్పుడు మునార్ అంతే,
ఇప్పుడు మునారా? మునార్ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుందా?
Next Munnar 170 180 kilometers ఉంటుంది.
జబర్దస్త్ ఉంటుంది అది. ఇది ఏం లేదు ఇప్పుడు, అది మునార్ ఉంటుంది.
ఏ గునాకేష్ గునాకేష్ అన్న
ఏముంది మంచిగా ఉంది కానీ
బాగుండే, not so బ్యాడ్, మంచిగా ఉండే.
బా మస్తుంది, నాకు నచ్చింది, నాకు నచ్చింది.
నచ్చింది.
కానీ లోపల పోనీకి లేదు కదా, అందుకోసం.
లోపల అన్నా రిస్క్ ఏరియా అన్న.
ఎగ్జాక్ట్లీ రిస్క్ ఏరియా కానీ
ఇప్పుడు మునార్లో ఎట్లుంటుందో తెలుసా, ఇట్లా నించితే ఇట్లా క్లౌడ్స్ ఇట్లా తాకుతా ఉంటాయి మన కాళ్ళ.
అవునా?
మన ఏమంటారు మజాకా మునార్.
బాగుంటుంది.
రేపు అయితే మనం రేపు పొద్దున జల్దీ లేసాం 6 గంటలకి
అంటే అట్లాంటి ప్లేసెస్
నువ్వు లేస్తావు.
పొద్దున నువ్వు లేస్తావా? నువ్వు లేస్తావా?
లేస్తా అన్న.
వద్దులే వద్దులే, మాకు నమ్మకం లేదు దొరా.
మనం 8 o'clock అనుకుంటా అన్న. ఓకే
చిన్న బాబు అన్నాడు చూడు, చిన్న బాబు.
చిన్న బాబు
అరే బాబు,
ఓకే చలో మనం సీదా మునార్లో అయితే కలుసుకుందాం అనమాట. సో ఈ రోజుకి ఇక్కడ ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా నేను.
అరే షార్ట్
అమ్మో నాయన, ఈ రోజుకి అన్న ఈరోజు బ్లాగ్ ఎండ్ ఇక్కడికి
లేదు లేదు, మధ్యలో ఏమన్నా స్టంట్ అయితే చేద్దాం.
అంటే చూపిస్తా, బట్ మధ్యలో ఏమైనా స్టంట్లింగ్ ఇంట్లో అయినా అనుకో ఉందిగా పక్కనే పులి.
ఏమన్నా పులి గిలీలు వచ్చేసినాయి అనుకో.
అమ్మా పులికనే కొత్తకు ఎక్కువ బాగుపడతా నేను. ఓకే చలో చలో బాయ్ బాయ్. అమ్మో సో ఇది వచ్చేసి బయట నుంచి అనమాట గునాకేవ్స్ ఎంట్రన్స్. దేఖ్లో దేఖ్లో. ఆహా అంటే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం సీదా మునార్కి అయితే వెళ్ళిపోతున్నాం మేము ఇప్పుడు. Bye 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 Guna caves. So guys ముంగటైతే ఎంత ఫాగ్ ఉందంటే మాకేం కనిపిస్తలేదు లోపలికేని. మీరు చూసుకోవచ్చు ఒకసారి. ఫోన్లో అయితే క్లారిటీ కనిపిస్తుంది కొంచెం, బట్ ఇక్కడ నుంచి అయితే ఏం కనిపిస్తలేదు. ఒకసారి అటు మలపనా, ఫోన్లో అయితే అంత క్లారిటీ కనిపిస్తుంది, కాకపోతే మాకేం కనిపిస్తలేదు దగ్గర పోయేదాకా. టర్నింగ్లు గిర్నింగ్లు ఏం కనిపిస్తలేవు.
బస్సు వస్తుందో బస్సా?
ఇది చాలా రిస్క్ అనిపిస్తుంది మాకైతే.
బస్ ఇది.
అమ్మో ఎట్లా పోయిండాడు.
పెద్దోడే ఆడు, బాగా ఏం కనిపిస్తలేదరా నాయన ఇది.